హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు వండుకునే విధంగా కాకుండా గోంగూరతో చికెన్ ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి గోంగూరను శుభ్రంగా కడిగేసుకొని మనకు ఎంత కావాలో అంత కొద్దిగా నూనె పోసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి కొద్దిగా నూనె పోసేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాతకి చికెన్ ముక్కలు తీసేసుకొని అందులో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. చికెన్ ఇలా మగ్గిన తర్వాతకి కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు వేసేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాతకి అందులోకి టమాటా ముక్కలు వేసేసుకోండి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాతకి చికెన్కి తగినంత కారం వేసేసుకొని కారంని కూడా మగ్గించుకోవాలి. కారం మగ్గిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోంగూరను తీసుకొని అందులో వేసేసుకొని కలుపుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గిన తర్వాత గోంగూర మొత్తం ముక్కలు పట్టేశాక గ్రేవీకి సరిపోను కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. అది కూడా మగ్గిన తర్వాతకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా వేసేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే గోంగూర చికెన్ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి.